హాయ్ హలో, మనం ఇప్పుడు టౌన్ హాల్ ఎదురు సంతలో దండవారి వీధిలో కల మన గోల్డెన్ ఆటో స్పేర్స్. ఈ బైక్స్ బాగా వాడుకలో ఉన్నాయి. అందులో ఏథర్ కంపెనీకి సంబంధించినటి రౌండ్ సిట్టింగ్స్ ఫిట్టింగ్ అన్ని కూడా ఈ యొక్క షాప్ నందు ప్రత్యేకంగా మనకి ఫిట్టింగ్ చేస్తారు. వాళ్ళే సేల్స్ చేస్తారు, ఫిట్టింగ్ చేస్తారు. సో ప్రైస్ విషయానికి వస్తే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఒక నెల్లూరు ప్రజలు ఎవరైనా ఏథర్కి సంబంధించిన ఇతర వెహికల్స్ ఏదైనా కానీ ఉన్నా వాటికి సంబంధించినటువంటి ఫిట్టింగ్స్ కానీ అన్నీ కూడా వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా కావచ్చు తీసుకొని ఇక్కడ మీరు ఫిట్టింగ్ కూడా చేయించుకోవచ్చు. ఈ యొక్క కార్యనిర్వాహకులు వచ్చేసి మస్తాన్ అండి అతని పేరు. సో మీరు ఫ్యూచర్లో ఏదైనా మీకు కావాల్సిన ఫిట్టింగ్స్ కానీ ఈ బైక్స్కి సంబంధించిన ఎనీ బైక్ ఫిట్టింగ్స్ సంబంధించిన అన్ని కూడా వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉంటాయండి. Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.